Telangana assembly BRS పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్న బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేల సంఖ్య పెరుగుతుండటం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే పలువురు కీలక నేతలు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతాతో జీహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ ఇటీవల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కాంగ్రెస్ లోకి చేరికలు కొనసాగుతున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి కలిశారు. అంతకుముందు నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా సీఎంను కలవడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలకు పలు కీలక సూచనలు చేశారు. సీఎం, మంత్రులను కలిసే ముందు పార్టీకి సమాచారం ఇవ్వాలని సూచించారు. అయినప్పటికీ బీఆర్ఎస్ నేతలు పార్టీ అధిష్టానంకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కలుస్తుండటం గమనార్హం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు చేరతారంటూ ప్రచారం జరుగుతోన్న క్రమంలో సీఎం, మంత్రులతో బీఆర్ఎస్ నేతల భేటీలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఇక ఆదివారం కేసీఆర్ ఫ్యామిలీకి సన్నిహితుడైన బొంతు రామ్మోహన్ సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాద పూర్వకంగా కలిశారు. దీంతో ఆయన త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న చర్చ జోరుగా సాగుతున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ టికెట్ ఆశించి భంగపడ్డ బొంతు గత కొంతకాలంగా బీఆర్ఎస్ పై అసంతృప్తితో ఉన్నారు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఆశిస్తున్న ఆయన ఒకవేళ పార్టీ మారితే తనతో పాటు పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లను సైతం తీసుకెళ్తారనే టాక్ వినిపిస్తోంది. ఇటీవల సిట్టింగ్ జీహెచ్ఎంసీ మేయర్ కె కేశవరావు కుమార్తె విజయలక్ష్మి సైతం సీఎంతో భేటీ అయ్యారు. అంతేకాకుండా కాంగ్రెస్ మా బ్లడ్లోనే ఉంది అంటూ ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారుతారన్న ప్రచారాన్ని ఆమె ఖండించినా ఊహాగానాలు మాత్రం ఆగలేదు. గత ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ప్రభావం చూపలేదు. దీంతో ఇక్కడ బలపడాలని చూస్తోంది. అందుకే నేతలని ఆకర్షిస్తుంది. విజయలక్ష్మి, రామ్మోహన్ ప్రభావంతో 20 వరకు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ గూటికి చేరొచ్చని తెలుస్తోంది. ఈ నెలలోనే చేరికలు ఉండొచ్చని సమాచారం. 4 లోక్సభ స్థానాల పరిధిలో గ్రేటర్ కార్పొరేటర్లు ఉన్నారు. ఒక్క హైదరాబాద్ తప్ప మిగతా 3 స్థానాలైన చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్లో సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తోంది. అందుకే బలమైన నేతలపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది.